ఏ ఛానల్?
మన పాఠశాల రోల్ అంతా కూడా ఆణిముత్యాలగా 500 అబోవ్ ఉన్నటువంటి పిల్లలు.
లీస్ట్ మార్కులు తక్కువ, హైయెస్ట్ మార్కులు ఎక్కువ మంది సాధించినటువంటి ఈ పిల్లలందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు. మేడం గారు, మరలా మీకు చెప్తున్నాను, మీరు ఇదే విధంగా ఇదే పట్టుదలతో దీన్ని స్పోర్టివ్గా తీసుకొని, దీన్ని మోటివేషన్గా తీసుకొని నెక్స్ట్ ఇయర్ కానీ నెక్స్ట్ మీరు ఎక్కడికి పోయినా మేడం, ఏదైనా ట్రాన్స్ఫర్ వచ్చి ఏదైనా పోయినా కూడా దీన్నే మీరు ఇదిగా తీసుకొని మీరు అందరూ కూడా చక్కగా పనిచేసి ఇదే విధంగా భవిష్యత్తులో కూడా మన పాఠశాలకి మంచి పేరు తీసుకొని రావాలని, మా ఈ విధంగా మన పిల్లలాగా మీరు అందరూ కూడా దగ్గర తీసుకొని వాళ్ళని ఇటువంటి ఆణిముత్యాలు తయారు చేసినందుకు ఈ బిడ్డలు కూడా అదే విధంగా బాగా
Sir, 4 members.
ఎక్కడున్నాయి మేడం?
హైయెస్ట్.
నియోజకవర్గ స్థాయిలో మనమే హైయెస్ట్. మీ అందరికి కూడా మీ కృషి ఫలితమే. ఎప్పుడైతే సరే అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసినప్పుడు మాత్రమే ఆ విధంగా ఆ దిశలో మీరు అనుకున్న యాక్షన్ ప్లాన్ ఏవైతే తయారు చేస్తున్నారో ఆ విధంగా మీరు ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు, నాకు టీచర్లు కూడా చెప్పున్నారు, మేడం గారు కూడా చెప్పున్నారు, నేను ప్రత్యక్షంగా కూడా వచ్చినప్పుడు చూసినా కూడా జరిగింది. మీరు అదనపు తరగతులు నిర్వహించడమే కాకుండా దాంట్లో అకుంఠిత దీక్షతో ఇది మేము బిడ్డలకు చెప్పాలి అనే ఉద్దేశంతో చాలా చక్కగా మంచి వాతావరణంలో వాళ్ళకందరికి కూడా మంచి మార్కులు చూసినటువంటి మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. తదుపరి మనకి నేను అనుకోవటం ఏంటంటే రేపు డిస్టిక్ ర్యాంకులు తీస్తే మన బిచ్చే టాప్లో ఉంటుంది, అందులో ఏం ఆశ్చర్యం లేదు. 592 మార్కులు ఎవరంటే లక్ష్మీ కీర్తి, కీర్తి కీర్తన, లక్ష్మీ కీర్తన హైయెస్ట్ ఫైనల్ సీటు.
కీర్తన. సార్, ఆయిషా సిద్దిక్ కూడా.
చెప్తాం.